ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మా ఈ ప్రత్యేక జ్యోతిష కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. మరియు స్నేహితులారా, అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు దీపావళి సందర్భంగా ఏర్పడే దివ్యమైన మరియు అరుదైన మహాశుభయోగం కారణంగా నాలుగు రాశుల వారు కోటీశ్వరులు కాబోతున్నారు. అవును స్నేహితులారా, అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు మహాలక్ష్మీదేవి ఆశీస్సులతో మహాలక్ష్మి యోగం ఏర్పడడం వల్ల పన్నెండు రాశులలో నాలుగు రాశుల వారి అదృష్టం ప్రకాశించబోతుంది. ఈ నాలుగు రాశుల వారు ఈ దీపావళి నాడు కోటీశ్వరులు కాబోతున్నారు. ఈ నాలుగు రాశుల వారికి అపారమైన ధనయోగం కలగనుంది. స్వయంగా ధనదేవత అయిన లక్ష్మీమాత ఈ దీపావళికి ఆ నాలుగు రాశుల వారి ఇంటికి రాబోతున్నారు. దీనివల్ల ఈ నాలుగు రాశుల వారి జీవితంలో దుఃఖాలు, బాధలు మరియు కష్టాలు అన్ని తొలగిపోతాయి. మరి ఈ నాలుగు రాశుల వారి జీవితంలో అపారమైన సంతోషాలు మాత్రమే ఉంటాయి. దీని వలన ఈ నాలుగు రాశుల వారి జీవితం మారిపోతుంది. మరి మాతా లక్ష్మి దయతో అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు సోమవారం దీపావళి రోజున ఏర్పడుతున్న మహాలక్ష్మి యుగంలో కోటీశ్వరులు కాబోతున్న ఆ అదృష్టవంతులైన మరియు భాగ్యశాలి రాసులు ఏవి అంటే ఈ నాలుగు రాసుల వారు ధనంతో ధనవంతులు కాబోతున్నారు. ఈ వీడియోలో మేము మీకు ఆ నాలుగు అదృష్ట రాశుల గురించి చెప్పబోతున్నాము. కాబట్టి మీరు ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. ఈ వీడియోను అస్సలు మిస్ చేయకండి. ఎందుకంటే ఈ దీపావళి ఈ నాలుగు రాశుల వారికి చాలా ముఖ్యమైనది కానుంది. స్నేహితులారా, వీడియోని ప్రారంభించే ముందు మేము మిమ్మల్ని ముందుగా కోరుతున్నాము, మహాలక్ష్మి దేవికి నిజమైన భక్తులు ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. కామెంట్ సెక్షన్ లో జై మహాలక్ష్మి అని తప్పకుండా రాయండి. దీనివల్ల మీకు మహాలక్ష్మి ఆశీస్సులు నేరుగా లభిస్తాయి. అదే విధంగా ఛానల్ కు కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మరియు స్నేహితులారా, దీపావళి పండుగ సందర్భంగా దేశం మొత్తం చిన్న చిన్న దీపకాంతులతో వెలిగిపోతుందని మేము మీకు తెలియజేస్తున్నాము. దీపావళి పండుగను హిందూ ధర్మంలో ముఖ్యమైన పండుగలలో ఒకటిగా భావిస్తారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసపు అమావాస్య తిథి నాడు మాతా లక్ష్మిని పూజించడంతో పాటు ఇంటిని మొత్తం కొవ్వొత్తులు, దీపాలు మరియు లైట్లతో అలంకరిస్తారు. పురాణాల ప్రకారం దీపావళి రోజున శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాల వనవాసం పూర్తి చేసుకొని సీతామాత మరియు లక్ష్మణుడితో కలిసి అయోధ్యకు తిరిగి వస్తారు. వారి రాక సంతోషంగా అయోధ్య మొత్తాన్ని నెయ్యి దీపాలతో అలంకరించారు. ఈ కారణంగానే ప్రతి సంవత్సరం ఈ రోజున ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజున మాతా లక్ష్మితో పాటు గణేశుడు మరియు కుబేర భగవానుడిని పూజిస్తారు. మరియు స్నేహితులారా, పంచాంగం ప్రకారం కార్తీక అమావాస్య ప్రారంభం అక్టోబర్ ఇరవై మధ్యాహ్నం మూడు నలభై ఐదు గంటలు అవుతుంది. ఇది అక్టోబర్ ఇరవై ఒకటి సాయంత్రం ఐదు యాభై ఐదు గంటల వరకు ముగుస్తుంది. దీపావళి రోజున నిశిత కాలంలో పూజ చేయడం ఆచారం. అందుకే దీపావళి పండుగను అక్టోబర్ ఇరవైన జరుపుకుంటారు. మరి ధనత్రయోదశి నుండి దీపావళి వరకు సుమారు ఐదు రోజులు జరిగే దీపావళి పండుగ భారతదేశంలో, నేపాల్ మరియు ప్రపంచంలో అనేక దేశాల్లో జరుపుకుంటారు. దీపావళిని దీపోత్సవం అని కూడా అంటారు.
ఎందుకంటే దీపావళి పండుగ అంధకారంపై క్రాంతి విజయాన్ని సృష్టిస్తుంది. హిందూ ధర్మంతో పాటు బౌద్ధ, జైన మరియు సిక్కు ధర్మాల అనుచరులు కూడా దీపావళి జరుపుకుంటారు. జైన ధర్మంలో దీపావళిని భగవాన్ మహావీరుడి మోక్ష దినంగా జరుపుకుంటారు. ఈ రోజున ఇళ్లలో మాతా లక్ష్మి మరియు భగవాన్ గణేశుడిని పూజిస్తారు. మరియు ఈ పండుగ ఆనందం, ఉల్లాసం మరియు సుఖ సమృద్ధిని చిహ్నంగా పరిగణింపబడుతుంది. దీపావళి ప్రతి సంవత్సరం కార్తీక మాసపు కృష్ణ పక్ష అమావాస్య తిథి నాడు వస్తుంది. అవును స్నేహితులారా, దీపావళి యొక్క శుభముహూర్తం గురించి తెలియజేస్తున్నాము. ఈసారి భారతదేశంలో లక్ష్మీ పూజకు అత్యుత్తమ ముహూర్తం ప్రదోష కాలం, వృషభ లగ్నం మరియు చౌగడియల ప్రకారం లక్ష్మీ పూజకు అత్యుత్తమ ముహూర్తం అక్టోబర్ ఇరవై సాయంత్రం ఆరు యాభై ఆరు నుండి ఎనిమిది నాలుగు వరకు ఉంటుంది. మొత్తం మీద ఒక గంట ఎనిమిది నిమిషాలు ఈ ముహూర్తం అత్యుత్తమంగా ఉంటుంది. ఈ దీపావళికి మాతా లక్ష్మి ఆశీస్సులతో మహాశుభయోగం, మహాలక్ష్మి యోగం, అమృత సిద్ధి యోగం ఏర్పడుతున్నాయని మేము మీకు తెలియజేస్తున్నాము. దీనివల్ల ఈసారి దీపావళికి మరింత ప్రాముఖ్యత పెరిగింది. దీపావళి రోజున మాతా లక్ష్మి పూజకు ప్రత్యేక ఆచారం కూడా ఉంటుంది. ఈ రోజున సాయంత్రం మరియు రాత్రి సమయంలో శుభముహూర్తంలో మహాలక్ష్మి, విఘ్నహర్త భగవాన్ గణేశుడు మరియు మాతా సరస్వతిలను పూజించి ఆరాధిస్తారు. పురాణాల ప్రకారం కార్తీక మాసపు చీకటి రాత్రిలో మాతా లక్ష్మి స్వయంగా భూలోకానికి వచ్చి ప్రతి ఇంట్లో సంచరిస్తుంది. ఈ సమయంలో ఏ ఇల్లు ప్రతి విధంగా శుభ్రంగా మరియు ప్రకాశవంతంగా ఉంటుందో అక్కడ ఆమె తన అంశ రూపంలో నిలిచిపోతుంది. అందువల్ల దీపావళి నాడు శుభ్రం చేసి విధి విధానాలతో పూజ చేస్తే మాతా లక్ష్మి యొక్క ప్రత్యేక దయ మీకు లభిస్తుంది. లక్ష్మీ పూజతో పాటు కుబేర పూజ కూడా చేస్తారు. పూజ చేసేటప్పుడు మీరు ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. దీపావళి రోజున లక్ష్మీ పూజకు ముందు ఇంటిని శుభ్రం చేసి గంగాజలంతో మొత్తం ఇంటిని శుద్ధి చేయాలి. అలాగే ఇంటి ద్వారం వద్ద రంగోలీ వేసి దీపాలు వెలిగించాలి. పూజా స్థలంలో ఒక పీట ఉంచి దానిపై ఎరుపు రంగు గుడ్డ పరుచుకొని దానిపై లక్ష్మీజీ మరియు గణేశుడి విగ్రహాలను స్థాపించండి. గోడపై లక్ష్మి యొక్క చిత్రాన్ని పెట్టండి మరియు పీట దగ్గర నీటితో నిండిన ఒక కలశాన్ని ఉంచండి. మరియు మాతా లక్ష్మి మరియు భగవాన్ గణేశుడి విగ్రహాలకు తిలకం పెట్టి దీపం వెలిగించి నీరు, మౌలి, బియ్యం, పండ్లు, బెల్లం, పసుపు, అరటిపండు, గులాం మొదలైనవి సమర్పించండి. మరియు మాతా లక్ష్మి స్తుతి చేయండి. దీనితో పాటు దేవి సరస్వతి, మా కాళి, భగవాన్ విష్ణు మరియు కుబేర దేవుని కూడా వీరు విధి విధానాలతో మరియు శ్రద్ధాభావంతో పూజిస్తారు. మహాలక్ష్మి పూజను ఆ రోజు కుటుంబ సభ్యులందరూ కలిసి చేయాలి. లక్ష్మీ పూజ తరువాత ఖజానా మరియు ఖాతా పుస్తకాలను కూడా పూజించండి. పూజ తరువాత శ్రద్ధ ప్రకారం అవసరమైన వారికి మిఠాయి మరియు దక్షిణ ఇవ్వండి. దీనివల్ల మాతా లక్ష్మి ప్రసన్నమవుతుంది. మరి మీ ఇంట్లో ధన నిల్వలు నిండి ఉంటాయి. మరియు స్నేహితులారా, ఇప్పుడు మహాలక్ష్మి ఆశీస్సులతో ఈ దీపావళికి ఏర్పడుతున్న మహాలక్ష్మి యోగం, మహాశుభ యోగం, అమృత సిద్ధి యోగం, కోటీశ్వరులు కాబోతున్న ఆ అదృష్టవంతులైన మరియు భాగ్యశాలి రాశుల గురించి కూడా మాట్లాడుకుందాం. ఈ నాలుగు రాశుల వారు ధనంతో ధనవంతులు కాబోతున్నారు. మరియు ధనదేవత మాతా లక్ష్మి ఈ దీపావళికి ఈ నాలుగు రాశుల వారికి ఇంటికి వస్తుంది. దీనివల్ల ఈ నాలుగు రాశుల వారు కోటీశ్వరులు కావడానికి ఎవరు ఆపలేరు. ఈ నాలుగు రాశుల వారు ధనంతో ధనవంతులు కాబోతున్నారు. అవును స్నేహితులారా, మేము మాట్లాడుతున్న ఆ అదృష్టవంతులైన భాగ్యశాలి నాలుగు రాశుల్లో మొదటి రాశి తులారాశి. తులారాశి వారికి తెలియజేయండి, ఈ దీపావళికి ధనదేవత మాత లక్ష్మి మీ వైపు చాలా ప్రసన్నంగా ఉంది. ఆమె తన అపారమైన దయ దృష్టికి మీపై కురిపించబోతుంది. దీని కారణంగానే తులారాశి వారికి మీ జీవితంలో వచ్చే ధన సంబంధిత సమస్యలన్నీ దూరమవుతాయి. మీరు మీ పని రంగంలో అపారమైన విజయాన్ని పొందుతారు. నాలుగు వైపుల నుండి మీకు ధనప్రాప్తికి అనేక అవకాశాలు లభిస్తాయి. మాతా లక్ష్మి దయ వల్ల ధన సంపాదించే మార్గంలో వచ్చే అన్ని అడ్డంకులు ఇప్పుడు తొలగిపోతాయి. మీరు మీ పని రంగంలో వేగంగా ముందుకు పెరుగుతారు. మీ జీవితంలోకి నాలుగు వైపుల నుండి డబ్బు రావడం మొదలవుతుంది. ఆదాయానికి కొత్త వనరులు లభిస్తాయి. ఉద్యోగం చేసే వ్యక్తులు ఆదాయం పెరగడంతో పాటు పదోన్నతి పొందే అవకాశాలు కూడా చాలా వరకు ఉన్నాయి. మాతా లక్ష్మీ దయ తులారాశి వారిపై ఈ దీపావళికి ప్రత్యేకంగా ఉంటుంది. వ్యాపార రంగంలో మీకు అకస్మాత్తుగా లాభం ఉంటుంది. ధన లాభానికి భారీ యోగాలు ఏర్పడుతున్నాయి. గృహస్థ జీవితంలో సుఖశాంతి ఉంటుంది. మాతా లక్ష్మి యొక్క ప్రత్యేక దయ ఈ దీపావళికి తులారాశి వారిపై ఉంటుంది. దీనివల్ల మీ జీవితంలో ఇప్పుడు అపారమైన సంతోషాలు మాత్రమే ఉంటాయి. అదే విధంగా మీరు ఏదైనా వ్యాపారం ప్రారంభించాలని యోచించినట్లయితే ఈ ప్రణాళిక ఖచ్చితంగా విజయవంతమవుతుంది. వ్యాపారంలో కూడా మీకు విజయం లభిస్తుంది. ఈ సమయంలో మీరు ఏ పనిలో చేయి వేసినా ఆ పని విజయవంతమవుతుంది. అన్ని చెప్పడంలో తప్పు లేదు, ఎందుకంటే ఈ దీపావళికి సమయం పూర్తిగా మీకు అనుకూలంగా ఉంటుంది. తులారాశి వారు మాతా లక్ష్మి దయతో ఈ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి మరియు సమయాన్ని మీ చేతి నుండి పోనివ్వకండి. మరియు స్నేహితులారా, ఈ జాబితాలో వచ్చే తరువాత అదృష్టవంతురాలైన మరియు భాగ్యశాలి రాశి మేషరాశి. మేషరాశి వారికి తెలియజేయండి, ఈసారి మహాలక్ష్మి ఆశీస్సులతో దీపావళి రోజున ఏర్పడుతున్న మహాశుభయోగం మహాలక్ష్మి యోగంలో మేషరాశి వారి అదృష్టం ప్రకాశిస్తుంది. వారి ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మహాలక్ష్మి యొక్క దయ దృష్టి వారి ఇంటిపై నిరంతరం ఉంటుంది. దీనివల్ల మీ ఇంట్లో మరియు కుటుంబంలో అన్ని రకాల సమస్యలు దూరమవుతాయి. మాతా లక్ష్మి దయ వల్ల మీకు నాలుగు వైపుల నుండి ధనలాభం ఉంటుంది. వ్యాపారం చేసే వారికి ధనలాభ యోగాలు ఏర్పడుతున్నాయి. మీ ఇంటి మరియు కుటుంబంలో ధార్మిక కార్యక్రమంలో పూర్తవ్వచ్చు. కొత్త పనులను ప్రారంభించడానికి సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ కొత్త పనిని ప్రారంభించినా అందులో మీకు ఖచ్చితంగా విజయం లభిస్తుంది. దీపావళిలో ఏర్పడుతున్న మహాలక్ష్మి యోగం వల్ల మీ అదృష్టం ప్రకాశించబోతుంది. మహాలక్ష్మి దయ వల్ల మీకు అప్పుల నుండి కూడా విముక్తి లభిస్తుంది. మేషరాశి వారికి మీకు ఏదైనా అప్పు ఉన్నట్లయితే ఆ అప్పు నుండి కూడా మీకు విముక్తి అయితే లభిస్తుంది. ఈ దీపావళి మీకు అకస్మాత్తుగా ధన లాభానికి భారీ రాజయోగాలు ఏర్పడుతున్నాయి. మాతా లక్ష్మి దయ వల్ల మీకు ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. మేషరాశి వారికి ప్రతి పనిలో విజయం లభిస్తుంది. అదేవిధంగా ఉద్యోగంలో పదోన్నతి వలన ధనలాభం కలగవచ్చు.
ఈ దీపావళి లక్ష్మీమాత ఆశీస్సులతో మీకు అత్యంత ప్రయోజనకరంగా మరియు చాలా అదృష్టంగా నిరూపింపబడుతుంది అని చెప్పడంలో తప్పైతే లేదు. నాలుగు వైపుల నుండి మీకు లాభం మాత్రమే లభించబోతుంది. మరియు స్నేహితులారా, ఈ జాబితాలో వచ్చే తరువాత అదృష్టవంతులైన మరియు భాగ్యశాలి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి తెలియజేయండి, ధనదేవత మాత లక్ష్మి ఈ దీపావళికి మీపై అత్యంత దయ చూపబోతుంది. మీపై మాతా లక్ష్మి యొక్క ప్రత్యేక దయ దృష్టి నిరంతరం ఉంటుంది. దీని కారణంగానే మీరు ఏ పని చేసినా అందులో మీకు విజయం లభిస్తుంది. అదే విధంగా చాలా సంవత్సరాలుగా నిలిచిపోయిన పనులు కూడా ఇప్పుడు విజయవంతంగా పూర్తవుతాయి. మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చినట్లయితే ఆ డబ్బు కూడా మీకు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. అదే విధంగా మీరు మీ అప్పులన్నిటి నుండి విముక్తి పొందడంలో కూడా విజయం సాధిస్తారు. మీరు చేసిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మాతా లక్ష్మి దయ వల్ల మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. కుంభరాశి వారికి వ్యాపారంలో అకస్మాత్తుగా ధనలాభం ఉంటుంది మరియు ఇంట్లో సుఖశాంతి వాతావరణం ఉంటుంది. కుంభరాశి వారిపై మాతా లక్ష్మి దయ ఉంటుంది. అదే విధంగా మీరు ఏదైనా కొత్త వాహనం లేదా ఇల్లు కొనడానికి యోచిస్తున్నట్లయితే ఈ ప్రణాళిక విజయవంతమవుతుంది. మీరు కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేయవచ్చు. దీనికి బలమైన యోగాలు ఏర్పడుతున్నాయి. కుంభరాశి వారికి మాతా లక్ష్మి దయ వల్ల ఈ దీపావళికి మీకు నాలుగు వైపుల నుండి ధనలాభం పొందే అనేక యోగాలు ఏర్పడుతున్నాయని చెప్పడంలో తప్పులేదు. భారీ ధన ప్రాప్తి సంకేతాలు ఈ దీపావళికి మీకు కనిపిస్తున్నాయి. మీకు నాలుగు వైపుల నుండి ధనలాభం ఉంటుంది. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మహాలక్ష్మి దయ కుంభరాశి వారిపై ఈ దీపావళికి ప్రత్యేకంగా ఉంది. ఈ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. సమయాన్ని మీ చేతి నుండి పోనివ్వవద్దు. మరియు నాలుగవ రాశి అయిన స్నేహితులారా, ఈ జాబితాలో వచ్చే తరువాత రాశి కన్యారాశి. కన్యారాశి వారికి తెలియజేయండి, ఈ దీపావళికి మీపై మాతా లక్ష్మి యొక్క భారీ దయ ఉంది. దీనివల్ల మీ జీవితంలో ఎప్పుడు సంతోషాలు వెల్లువ రాబోతుంది. మరియు కన్యారాశి వారికి చెప్పండి, ఈ దీపావళికి మాతా లక్ష్మి దయ వల్ల వీరు రెట్టింపు వేగంతో అభివృద్ధి సాధిస్తారు. కన్యారాశి వారికి తెలియజేయండి, ఈ దీపావళికి మహాలక్ష్మి దయ వల్ల వ్యాపార రంగంలో మీరు చేసే పనులు ఎక్కువ విజయవంతమవుతాయి. అదే విధంగా ఉద్యోగ దిశలో జరుగుతున్న ప్రయత్నాలు త్వరలోనే విజయవంతమవుతాయి. మాతా లక్ష్మి దయ వల్ల వ్యాపార మార్గం వారికి చాలా ధనలాభం పొందే సంకేతాలు. అదే విధంగా జీవిత భాగస్వామి వైపు నుండి మీకు ఏదైనా శుభవార్త లభించవచ్చు. మహాలక్ష్మి దయ వల్ల కన్యారాశి వారికి ఉద్యోగం పొందే యోగాలు కూడా ఏర్పడుతున్నాయి. వీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే ఉద్యోగంలో పదోన్నతితో పాటు వేతన పెరుగుదల యోగాలు కూడా. మరియు అదే విధంగా మీరు ఈ సమయంలో ఏదైనా కొత్త వాహనం లేదా ఇల్లు కూడా కొనుగోలు చేయవచ్చు. దీనికి కూడా బలమైన యోగాలు ఏర్పడుతున్నాయి. అదే విధంగా కన్యారాశి వారికి సామాజిక రంగంలో విజయం లభిస్తుంది. కన్యారాశి వారికి ఇప్పుడు ఈ దీపావళికి నాలుగు వైపుల నుండి ధనం మాత్రమే లభించబోతుంది. నాలుగు వైపుల నుండి లాభం మాత్రమే లభించబోతుంది. విద్యార్థులైన వ్యక్తులు విద్యారంగంలో విజయం సాధిస్తారు.
మీరు చేసిన ప్రయత్నాలు అన్ని చాలా సులభంగా విజయవంతమవుతాయి. మీరు పెద్ద పెద్ద కష్టాలు కూడా పరిష్కారం కనుగొంటారు. కన్యా రాశి వారి ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈ దీపావళికి ధనదేవత మాతా లక్ష్మి రెండు చేతులతో ధనాన్ని కురిపించబోతుంది. ధన ప్రాప్తికి అనేక యోగాలు కన్యా రాశి వారికి ఏర్పడుతున్నాయి. ఈ దీపావళి మీ జీవిత నాలుగు చంద్రికలు తీసుకురాబోతుంది. మీరు రెట్టింపు వేగంతో అభివృద్ధి సాధిస్తారు. ఈ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. సమయాన్ని మీ చేతి నుండి పోనివ్వకండి. స్నేహితులారా, ఇవి మాతా లక్ష్మీ దయతో ఈ దీపావళికి కోటీశ్వరులు కాబోతున్న అదృష్టవంతులైన రాసులు. ఈ నాలుగు రాసుల వారు ధనంతో ధనవంతులు కాబోతున్నారు. మాతా లక్ష్మీ దయ వల్ల ఈ దీపావళికి ఈ నాలుగు రాసుల వారికి అనేక రకాల లాభాలు, ధన లాభం మరియు పెద్ద పెద్ద విజయాలు లభించబోతున్నాయి. దీనివల్ల ఈ నాలుగు రాసుల వారి జీవితం మారిపోతుంది. మహాలక్ష్మి ఆశీస్సులు మీ అందరికీ లభించుకాక. మీరు నిజమైన హృదయంతో కామెంట్ సెక్షన్ లో జై మహాలక్ష్మి అని తప్పకుండా రాయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.